వివాహ వైభవ వివరణ ప్రత్యక్ష వ్యాఖ్యానం. వివాహ వైభవ వివరణ అంటే వివాహం జరుగుతున్న సమయంలో కళ్యాణ వేదిక పైన వధూవరులు నిర్వహించే వివిధ ధార్మిక ప్రక్రియల వెనుకున్నటువంటి ఆంతర్యాన్ని ప్రత్యక్షంగా వివరించేటువంటి వినూత్న వ్యాఖ్యాన కార్యక్రమం. వివాహ వేడుకల్లోని సంప్రదాయ వైభవాన్ని అచ్చమైన తెలుగులో ముచ్చటైన గళమాధుర్యంతో అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించేటువంటి కార్యక్రమమే వివాహ వ్యాఖ్యానము అంటే. జరగబోతున్న శుభ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలి అని ప్రార్థించే గణపతి పూజ, సర్వమంగళ ప్రదాత అయినటువంటి గౌరీదేవిని ఆరాధిస్తూ వధువు నిర్వహించే గౌరీ పూజ, వేదిక ప్రాంతాన్ని శుచిప్రదము శుభప్రదము కావించే స్వస్తి పుణ్యవాచన విధి, వివాహ దీక్షా స్వీకారానికి గుర్తుగా రక్షగా రక్షాబంధన విధి, వరుణ్ణి సాక్షాత్తు విష్ణు స్వరూపుడిగా భావించి సత్కరించే వరపూజ, ధర్మకార్యనిర్వహణ కోసం అనుమతిస్తూ వరుడికిచ్చే కన్యాదానం, ఒకరి శిరస్సుపై మరొకరు జీలకర్ర బెల్లం ముద్దను ఉంచుకుని వధూవరులు సమీక్షణం చేసే సుముహూర్తం, వధూవరుల ఇద్దరి ఆయుష్ను అభివృద్ధిపరిచే మాంగళ్య సూత్రధారణ, వంశ ధన ధాన్య అభివృద్ధిని ఆకాంక్షిస్తూ వేడుకగా నిర్వహించే తలంబ్రాలు, ఇరువంశాల మధ్య సఖ్యతను పెంపొందించుకునేందుకు బ్రహ్మముళ్ళు, ఆజీవన ప్రేమపూర్వక సాహచర్యం సిద్ధించడం కోసం సప్తపది, దంపతుల మధ్య అనురాగాన్ని స్థిరపరచుకునేందుకు అరుంధతి నక్షత్ర దర్శనం, ఇలా గణపతి పూజ నుంచి అరుంధతి నక్షత్ర దర్శనం వరకు వధూవరులు నిర్వహించే అన్ని ధార్మిక ప్రక్రియల వెనుక ఉన్నటువంటి ఆంతర్యాన్ని సంపూర్ణంగా ప్రత్యక్షంగా వివరించే వినూత్న కార్యక్రమం వివాహ విధి వివరణ అంటే. ఎందరో ప్రముఖుల ప్రశంసలు అందుకున్న వ్యాఖ్యాన కళారత్న బిరుదాంకితులు పున్నమరాజు తన సరళ గంభీర స్వరంలో వినసొంపైన తేట తెలుగులో సుమారు నాలుగు గంటల పాటు అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించే ప్రత్యక్ష వ్యాఖ్యాన కార్యక్రమం వివాహానికి విచ్చేసిన వారికి అత్యంత సంతోషదాయకం.